This church is a blessing to all these villages here.
చర్చిని ఆలయాన్ని నిర్మించడం, ఎంతోమంది స్వస్థత చేకూరాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఎంతో వ్యయ ప్రయాసం కోర్చి మరి జస్ట్ డేస్ అనమాట, 50 డేస్ 53 డేస్లోనే మరి చర్చి నిర్మించారు. చాలా కష్టపడి నిర్మించారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్వస్థత చేకూరాలని చెప్పి నేను ఆ యేసుని ప్రార్థిస్తా ఉన్నాను. యాక్చువల్గా నేను హిందువుని అయినప్పుడు కూడా హిందూ ధర్మం, క్రైస్తవ ధర్మం, ఏ ధర్మం అయినా ఉంటే మనం వెళ్ళి చివరికి చేరేదంతా కూడా మంచిని నమ్మి, మనం భగవంతుని నమ్మి మనం చేసే ప్రతి ప్రయాణంలో భగవంతుడిని నమ్మినప్పుడే ప్రతి దానికి తప్పు ఇది రైట్ అనుకున్న ఒక ఆలోచన మనకు భగవంతుడు కలుగజేస్తాడు. ఎవరూ లేరు మనమే దేవుడు అనుకుంటే దానివల్ల మనలో రాక్షసత్వం బయటకు వస్తుంది తప్ప అది ఏ ధర్మమైనా ఉంది. మీరు హిందూ ధర్మాన్ని నమ్మితే భగవద్గీత చదవండి, భగవద్గీతను ఆచరించండి. అదే క్రైస్తవ ధర్మాన్ని నమ్మితే బైబిల్ నమ్మండి, బైబిల్ ఆచరించండి. కానీ చెప్పింది వదిలేసి మనం ఇక్కడ మనం గుడికి వస్తే ఒకసారి మనం తప్పు చేసి అది వెంటనే పోతుందని ఆలోచన మాత్రం మానేసి మరి ఏదైతే డాక్టర్ సతీష్ పాల్ గారు ఇక్కడ మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో మీ అందరికీ మెసేజ్ ఇవ్వడానికి, అదేవిధంగా మీ అందరికీ స్వస్థత చేకూరాలని ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ రావడం, ఆ ప్రభువులు నమ్మి మీ అందరూ కూడా మంచి కలగజేయాలని యేసు ప్రభువుని నేను కోరుకుంటా ఉన్నా. అంతేకాకుండా ఆయన చెప్పినటువంటి బైబిల్లో వాక్యాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి, ఆచరించాలి. అంతేగాని మనం ఇది ఇక్కడ చెప్పిన వెంటనే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఎవరో భగవంతుని చూడలే, మనం ఏం చేసినా పర్వాలేదు, చర్చికి వెళ్ళినప్పుడు మాత్రమే ఇలా ఉంటే మనకి మంచి జరుగుతుంది అనుకుంటే మాత్రం పొరపాటే. ఈ ధర్మాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోము. ఈ క్రైస్తవ ధర్మాన్ని మీరు మర్చిపోకండి, మీరు చదివిన బైబిల్ మీరు మర్చిపోకండి, ఆచరించండి. ఆ యేసు ప్రభు యొక్క దయని మీరు చూడగోరాలని, ఆయన బ్లెస్సింగ్తో మీరందరూ కూడా మీ కుటుంబాలన్నీ బాగుండాలని, మరి అదేవిధంగా సతీష్ గారు ఇక్కడికి విచ్చేసి ఈరోజు కార్యక్రమంలో ఈ కార్యక్రమం చేపట్టినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి మరొకసారి నా ధన్యవాదాలు. వారి టీం సభ్యులందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఎందుకంటే మాట్లాడే వ్యక్తులు ఉన్నప్పుడు బైబిల్ గురించి తెలియని వ్యక్తులు బైబిల్ గురించి మాట్లాడితే అర్థాలు మారిపోతాయి. కాబట్టి బైబిల్ గురించి తెలిసినటువంటి సతీష్ గారికి మాట్లాడే అవకాశం ఇవ్వాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ కల్వరి టెంపుల్ మందిరం ఈ నిర్మాణం ప్రారంభించాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు మా సహోదరులు ఎవరైతే ఇక్కడ ఈ మందిర నిర్మాణంలో పనులు ప్రారంభించారో వారు వెళ్ళి ప్రియులు శ్రీనివాస్ గారిని కలిశారు. ఈ విధంగా కల్వరి టెంపుల్ మందిరాన్ని మేము నిర్మించాలని ఇష్టపడుతున్నాం, మీ సహకారం కావాలి అని అంటే వారు మేము తప్పక మీకు అండగా ఉంటారు, సహకారాన్ని అందిస్తారు, తోడుగా ఉంటారు అని వారు మాట ఇవ్వడమే కాకుండా వారు చేసిన సహాయానికి అండగా ఉన్నందుకు మన మందిరం త్వరగా మనం నిర్మించుకోగలిగాం. దేవుని యొక్క మహాకృపను బట్టి, వారు చేసిన సహాయాన్ని బట్టి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీలాంటి మంచివారు సుదీర్ఘంగా ప్రజలకు సేవ చేయాలని ప్రభు యేసుక్రీస్తు మీకు మంచి ఆరోగ్యాన్ని, అలాగే వచ్చిన మంచి మనసుకు శాంతి సమాధానాన్ని, రక్షణ భాగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నాయకుల కోసం ప్రార్థన చేయమని ప్రభు చెప్పాడు. మీకోసం మనం ప్రార్థన చేద్దాం. మీరు బాగుంటే ప్రజలకు క్షేమం చేకూరుతుంది. వీరిని భగవంతుడు దేవుడు దీవిస్తే మన ప్రజలకు మంచి పరిపాలన అందుతుంది. కాబట్టి ఎంతమంది నమ్ముతున్నారు నాయకుల కోసం ప్రార్థన చేస్తే ప్రజలు బాగుంటారు నమ్మిన వారు చూపిస్తారు? అదే చేయి అలాగే ఉంచండి, వీరిని ఆశీర్వదిద్దాం. దేవుడు ప్రభు యేసు ఆశీర్వదించులాగున. పరిశుద్ధుడైన తండ్రి, ప్రజల క్షేమం కోసం, వాళ్ళ మెరుగైన జీవితం కోసం ప్రజలకు కావలసిన నాయకులను ఎన్నుకునే దేవుడు నాయన. వీరు వీరి కుటుంబము అనుభవించులాగున మా ప్రార్థనలు ఆలకించమని, మంచి పరిపాలన చేసేవారు సుదీర్ఘకాలం పరిపాలన చేస్తే ప్రజలకు ఆశీర్వాదం. అట్టి దీవెన దయచేయమని వీరిని నీ సేవకునిగా, మీ ప్రవక్తగా అయ్యా నేను దీవిస్తున్నాను. మీ దీవెనలు సమృద్ధిగా వీరి మీద అనుగ్రహించమని యేసు నామం పేరిట వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.